హాయ్ అందరికీ, మీకు చెప్పినా కదా మేము ఇల్లు రిపేర్ చేపిస్తున్నామని. ఇంకా మేము ఇల్లు అయితే రిపేర్ చేపిస్తున్నాం అనమాట. సామాన్ అంతా మా వదిన వాళ్ళ ఇంటి పైన అయితే పెట్టేసినాము. ఇంకా బయట అస్తర్కార అయింది, ఇంకా మెట్లు, ఇంకా బిల్డింగ్ పైన అస్తర్కార అంతా అయ్యిందనమాట. ఇంట్లో మాత్రం టైల్స్ వేయాలి, వంట బండ చేంజ్ చేయాలి. మేమైతే కరోనా టైంలో అయితే ఇల్లు కట్టుకున్నాం అనమాట. అప్పుడైతే మేము ఇంట్లో వరకు అయితే చేపించినాము, కానీ బయట అస్తర్కార అంతా అవంతా చేపియలే. ఎందుకంటే కరోనా టైంలో చాలా స్ట్రిక్ట్ ఉండే, డబ్బులు లేకుండే, ఇంకా మెటీరియల్ కూడా చాలా ఎక్కువ రేట్ అయిపోవడం వల్ల మేమైతే చేపియలేదన్నమాట. ఇప్పుడైతే చేపిస్తున్నాము. ఇంకా ఏమేమి చేపిస్తున్నాము, ఏమేమి సంగతి అనేటివి నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇల్లు ఇట్లుంది అని మాత్రం మీకు చూపిస్తున్నా. ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది, వీడియోలు తీయలేకపోతున్నా. ఏదైనా వంట వీడియో చేద్దామన్నా ఇంకా చేయడానికి లేదు, సామాన్ అంతా బయటనే ఉందన్నమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి. ఇంకా బాయ్.